బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో దారుణ హత్యకు గురైన యువతి సుచరిత ఫ్యామిలీని మాజీ మంత్రి మేరుగ నాగార్జున పరామర్శించారు. ఆయనతో పాటు చీరాల వైసీపీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ కూడా ఉన్నారు. సుచరిత కుటుంబ సభ్యులకు పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చెక్కు అందజేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను కూటమి ప్రభుత్వం అరికట్టాలని నాగార్జున సూచించారు. వైసీపీ అధినేత జగన్ ఆదేశాలతో సుచరిత కుటుంబానికి అండగా ఉండేందుకే పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేసినట్టు తెలిపారు.
ప్రజలకు ఏ పార్టీ వారికైనా ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతోనే ఉన్నాం. పేద కుటుంబం చెందినటువంటి మహిళను అఘాయిత్యం చేసి చంపబడితే చర్యలు తక్షణమే చేసి వేరే చోట వేరే ప్రాంతంలో ఎక్కడా జరగకుండా ఉండటానికి ఒక టెస్టిమోనియల్గా ఉండే విధంగా పరిపాలన చేయమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదంతానికి మరి పెద్దలు బలరామ కృష్ణమూర్తి గారు కానీ, వాళ్ళ బాబు ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటేష్ బాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వారితో మాట్లాడటం కానీ, ఈ కుటుంబానికి అండగా ఉండాలి, ఈ కుటుంబానికి భరోసా కల్పించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తను వదులుకోదు అనే గొప్ప ఆలోచనతో మరి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేయటం, ఆ కుటుంబానికి ఆదుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి గొప్ప ఆలోచన రావటం ఈ సమావేశం ద్వారా.